పహల్గాంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడికి నిరసనగా సుల్తానాబాద్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద స్థానిక నాయకులతో కలిసి ఉగ్రవాదుల దిష్టి బొమ్మ దహనం చేసిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదులపై తీసుకునే ఎలాంటి చర్యలకైనా కాంగ్రెస్ ప్రభుత్వ పక్షాన పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పాకిస్తాన్ తీవ్రవాదులు మరి కాశ్మీర్లో పర్యాటకులను విచక్షణారహితంగా దాదాపు ముప్పై మంది పైచిలుకు కాల్చి చంపడం, మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన మా సోదరులు వైశ్య సంఘ సంఘం రావడం జరిగింది. అందరం కూడా మరి దీన్ని ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నాం. మరి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మరి ప్రభు కేంద్ర ప్రభుత్వానికి తప్పకుండా పాకిస్తాన్ మెడలు వంచి మీరు కేంద్ర ప్రభుత్వం ఏ చర్యకు పూనుకున్నా ఈ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యునిగా యావత్ ప్రజానికం మరి మీరు తీసుకునేటువంటి చర్యలకు మద్దతు. మరి ఇంత పెద్ద ఎత్తున నాకు తెలిసి మరి నాకు తెలిసి మనం సైన్యాన్ని కోల్పోయినాం, కానీ సామాన్య పౌరులను కోల్పోవడం దేశంలో ఇదే ప్రథమం. మరి ఇంత పెద్ద ఎత్తున ఇది జరగడం అనేది మరి నిజంగా కూడా దురదృష్టకరం. అనే అంటే మూడంచెల భద్రత ఉండేటువంటి ప్రాంతం అంతా కూడా ఎప్పకుండా అందరూ కూడా బాధపడతా ఉన్నారు. మీరు ఎప్పుడు ఏం చేస్తావు ఏం చేస్తారు, ఎలాంటి చర్యలు చేస్తారు అనేటువంటి మరి ఆలోచనతో ఇవాళ యావత్ దేశం ఎదురు చూస్తాం. మద్దతుగా వారి ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి భవిష్యత్తులో వారి చనిపోయిన కుటుంబ సభ్యులకు కూడా ఆ దేవుడు అన్ని విధాలుగా మంచి ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి భగవంతుడు అన్ని విధాలుగా మద్దతు ఉండాలని చెప్పి మరి కోరుకుంటూ సుల్తానాబాద్ పట్టణంలో మరి వాణిజ్య వ్యాపార సంస్థలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మరి అన్ని పక్షాలను కలుపుకొని ఇవాళ సుల్తానాబాద్ మొత్తం సంపూర్ణ బంద్ జరగడం జరుగుతూ ఉంది.